కథలోనికి వస్తే మీకు నా గురించి చెప్పలేదు కదా, చెప్తాను వినండి. నేను చిన్నప్పుడు చాలా అల్లరి చేసేదాన్ని. ఒక్కతే కూతురిని, పైగా చిన్నదాన్ని అని నన్ను అమ్మా నాన్న బాగా గారాబం చేసేవాళ్ళు. నాకు ఇద్దరు అన్నయ్యలు. వాళ్లకు నేనంటే ప్రాణం. పెద్దన్నయ్య ఆరుష్, చిన్నన్నయ్య అభిరామ్. ఇంటర్ వరకు మా గ్రామంలో చదువుకొని డిగ్రీ కోసం సిటీకి వచ్చాను. అంత సింపుల్గా మా పేరెంట్స్ ఒప్పుకోలేదు. అన్నయ్యలైతే ఇక చదువు వద్దు అన్నారు. నేను ఏడ్చి గోలపెట్టి అందరినీ ఒప్పించి వచ్చాను నగరంకి. మంచి కాలేజ్లో జాయిన్ చేశారు అన్నయ్య వాళ్ళు. అమ్మ జాగ్రత్తగా ఉండు, ఇది మన ఊరు కాదు, ఎక్కువ అల్లరి చెయ్యకు, నీ మీద ప్రేమతో నువ్వు బాధపడకూడదు అని అమ్మా నాన్నలని ఒప్పించి నిన్ను ఈ కాలేజీలో చేర్చాము. మాకైతే ఇష్టం లేదు నువ్వు ఇక చదవడం. సిటీ అంతా తిరిగి మంచి కాలేజీ ఇదే అని నిన్ను ఇందులో చేర్పించాము. జాగ్రత్తగా ఉండు, వెళ్ళొస్తాము అంటూ అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. మనం అస్సలు కుదురుగా ఉండము కదా, ఏదో ఒక అల్లరి పని చెయ్యకపోతే మనకు నిద్ర పట్టేది కాదు. అదే నా మొదటి రోజు కాలేజీకి వెళ్ళడం. చాలా పెద్ద కళాశాల, డిగ్రీ మరియు పీజీ కళాశాల. డిగ్రీలో ఇన్ని రకాల గ్రూపులు ఉంటాయి అని ఇక్కడికి వచ్చాకే తెలిసింది. నేను బీకామ్ కంప్యూటర్ గ్రూప్ తీసుకున్నాను. కాలేజీలో అడుగుపెట్టి హ్యాపీగా నడుచుకుంటూ కాలేజీని చూస్తూ లోపలికి వెళ్తున్నాను. ఏ ఊరు పాప మనది, ఇలా రా అనే గొంతు వినబడింది. నేను వెళ్ళాను భయపడుతూ. అది సార్ మా ఊరు అని చెప్తుంటే నువ్వు ఆగరా, పోరి కత్తిలా ఉంది, నేను ర్యాగింగ్ చేస్తాను అంటూ ఒకడు ముందుకొచ్చాడు. నువ్వు ఆగుబే, నీకు ఆ పోరి చెల్లి అవుతుంది అన్నాడు ఇంకొకడు. ఏ పోరి మొదటి రోజు ఇలా జీన్స్ టీషర్ట్లో వచ్చావే, లంగా ఓణీల్లో రావాలని తెలియదా అన్నాడు ఒకడు. అవును మావా, ఈ పోరి లంగా ఓణీలో ఎలా ఉంటుందో ఆలోచిస్తే నా నరాలు జివ్వుమంటున్నాయిరా అన్నాడు ఇంకొకడు. ఒరే పాపంరా, ఆ పిల్లని చూడు భయంతో వణికిపోతుంది, వదిలేయ్ రా అన్నాడు వేరేవాడు అప్పుడే అక్కడికి వస్తూ. ఒరేయ్, దాన్ని చూస్తుంటే నాకెందుకో భయపడుతున్నట్లుగా అనిపించడం లేదురా అన్నాడు ఒకడు. అవునా మావా, నాకు అలాగనే అనిపిస్తుంది అన్నాడు రెండోవాడు. నేను మొదటి వాడి మీద చెయ్యి వేసి, ఏంట్రా బామర్దులు, అయిపోయిందా ర్యాగింగ్ చేయడం? మీకు అస్సలు రావడం లేదురా ర్యాగింగ్ చేయడం.
నేను చేసి చూపెడతాను చూడండి అంటూ నేను
బ్యాగ్ పక్కన పెట్టేసి
అరుగు మీద కూర్చొని అటు నుంచి వస్తున్న అబ్బాయిని పిలువురా ఇటు అన్నాను. రా అంటూ, ఏంటి, నా పేరు నీరజ్ అన్నాడు. అవునా, మరి నీ పేరేంటిరా అన్నాను రెండో వాడిని. అక్కా, నా పేరు రాజు అన్నాడు. ఏ దేశానికి రా అన్నాను. ఏ దేశానికి కాదక్కా, నా పేరు రాజు అంతే అన్నాడు. నీ పేరేంటి బే అన్నాను మూడోవాడిని. నా పేరు మనోజ్ అన్నాడు. మీరు ఏంట్రా నన్ను చూసి భయపడుతున్నారు? ఈ రోజు నుండి మనం ఫ్రెండ్స్ సరేనా అన్నాను. నువ్వు మాకు గౌరవం ఇవ్వడం లేదు, మేము నీతో స్నేహం చేయము అన్నాడు నీరజ్. ఎలా మీరు కూడా నాతో స్నేహం చేయరా అని అడిగాను మిగతా ఇద్దరిని. నేను చేస్తాను అక్క అన్నాడు రాజు. మరి నీ సంగతి ఏంట్రా అన్నాను. సరే అన్నాడు మనోజ్. ఇప్పుడు నువ్వు చెప్పరా బామర్ది, నీకు గౌరవం కావాలా? ఎంత కావాలో చెప్పు, సాయంత్రం కాలేజీ అయ్యాక ఇస్తాను అన్నాను.
వద్దులే తల్లి,
ఇప్పుడు ఇచ్చింది చాలు, నువ్వు రా కనే ఉండు, బామర్ది కాడికి వెళ్ళకు అన్నాడు Neeraj. That's good boy Neeraj అంటూ క్లాస్లోకి వెళ్ళిపోయాను. ఏంటే వచ్చిన రోజే గట్టిగా ఇచ్చావనుకుంటా అన్నది నా ఫ్రెండ్ గీత. ఏంటే నువ్వు ఈ కాలేజీనా అన్నాను కౌగులించుకొని. అవునే, నీ కోసం ఇందులో చేరాను అన్నది గీత. ఇంకా మన ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఉంటే బాగుండే అన్నాను. ఒసే నీకు తెలియదా, సుప్రజ, ధనుష్, మహేశ్వరి ఈ కాలేజీలోనే చేరారు. క్లాస్కి వెళ్దాం పదా, అందులోనే ఉన్నారేమో చూద్దాం అన్నది గీత. అవునా, నేను ఒంటరిగా ఎలా ఉండాలో అని భయపడ్డాను. క్లాసులోకి నిన్ను చూసి ఎవరైనా భయపడతారే, నువ్వు భయపడుతున్నావేంటే, ఎక్కడో పిడుగు పడ్డట్లే అన్నది. పోవే, నేను మాత్రమే మనిషిని కదా, పైగా ఆడపిల్లను. అమ్మా నాన్నలకు దూరంగా ఉండాలి అంటే ఎంతైనా భయమే కదే అది మన ఊరు ఎంత అల్లరి చేసినా నన్నో అన్నయ్యలో వచ్చి నన్ను కాపాడుతాడు అనే ధైర్యం ఉంది. ఇక్కడ నాకు ఎవరూ లేరు అనే భయం అవుతుంది అన్నాను. ఒసేయ్ నీవు భయపడ్డం అంటే ధరణి అంటే ఎవరు ఆడపులి అన్నది గీత గొప్పగా. అది ఒకప్పుడు, ఇప్పుడు కాదే అన్నాను భయపడుతూ. అననులే పాపం తెలుస్తుంది వాళ్ళకు నువ్వు గట్టిగా ఇచ్చింది నేను చూశా. ఎక్కువగా నటించకు విను అన్నది గీత. దీనికి ఇంత చెప్పినా నన్ను నమ్మడం లేదు. ఏం చేద్దాం తప్పదు ఇక నటించడం.